హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? Welcome to my channel Vikshitha Krishna allrounders. మేమైతే ఇప్పుడు తిరుపతిలో అంటే తిరుమల కొండ పైన ఉన్నాము. అన్నప్రసాదానికి అయితే వెళ్తున్నాం అన్నమాట భోజనం చేయడానికి. నైట్ అయింది. ఇంకా నైట్ ఇక్కడ భోజనం చేసేసి రూమ్కి వెళ్ళేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా నైటు అక్కడే ఉండేసి పొద్దున్నే పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇంకా మేమైతే వెళ్తున్నాము. అయితే దీనికన్నా ముందు వీడియోలో అయితే ఎక్కడ మా అమ్మ ఉండదండి. ఎందుకంటే మేము చక్రతీర్థం అవన్నీ చూసిన తర్వాత మా అమ్మకు బాగా వామిటింగ్స్ అయినాయి, హెల్త్ సరిగ్గా లేకుండే, అందుకే వెహికల్లోనే ఉండిపోయింది. ఇంకా మేమే వెళ్ళేసి వచ్చినాం అన్నమాట. ఇదివరకే బక్కగా ఉంటుందండి, ఇంకా వామిటింగ్స్ అయ్యి మంచిగా లేకపోయేసరికి ఇంకా బక్కగా ఎట్లనో ఉంది. చూసేసరికి నాకైతే బాధ అనిపించింది మా అమ్మని అట్లా చూస్తే. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా ఆటలు ఎంజాయ్ వాళ్ళది వాళ్ళనే అండి, పిల్లలు కదా, ఇంకా పిల్లలు అంటే అట్లనే ఉంటారు. ఇంకా ఎప్పుడేమో డ్యాన్సులు వేసుడు ఉరుకుడు గంతులే అన్నమాట. మనం అన్న కొద్దీ ఇంకెక్కువ చేస్తుందండి. ఇంకా మేమైతే వెళ్తున్నాము భోజనానికి అన్నప్రసాదం దగ్గరికి, వెంగమాంబ అన్నప్రసాదం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఒక్క తిరుపతి వచ్చినప్పుడు కనీసం ఒక్కసారైనా భోజనం చేయాలండి. చాలా అంటే చాలా బాగుంటాయి భోజనం కూడా, చాలా బాగుంటుంది అన్నమాట. అయితే చినుకులు పడుతున్నాయండి. ఇంకా ఇట్లా వెళ్దామని అయితే వచ్చినాము. అయితే ఇట్లా లేకుండే ఇంకా అట్లా అట్లా అటు సైడ్ నుంచి అయితే వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మాడ వీధుల దగ్గరికి వెళ్ళేసి వెళ్ళాలి. మేమేమో చెప్పులు వేసుకొని వచ్చినాము, ఎట్లా అనేసి ఆలోచిస్తున్నాము. ఈ లైట్స్ చూడండి, ఈ లైట్స్ మీరు ఎక్కడైనా చూసారా? ఒకసారి అయితే చూసి గమనించండి వీడియోలో వచ్చినప్పుడు. లైటింగ్స్లో అయితే నైట్ పూట చాలా బాగుందండి తిరుపతి అయితే. అదే తిరుమల కొండ. మేమైతే ఇంకా చినుకులు పడుతున్నాయి, ఇంకా స్పీడ్ స్పీడ్గా నడుస్తున్నాము. ఇంకా మాడ వీధులలో చెప్పులు వేసుకొని తిరగకూడదు తెలుసు, ఇంక ఎట్లా అనేసి చెప్పులు అయితే చేతిలో పట్టుకున్నాం అన్నమాట. ఈ చెప్పుల గురించి కూడా చెప్పాలా అని కొంతమందికి అయితే డౌట్ రావచ్చండి, అందుకోసం నేను క్లారిటీ అయితే ఇస్తున్నా. ఈ మాడ వీధులలో మాత్రం చెప్పులు వేసుకుని అస్సలు నడవకూడదండి, చాలా తప్పు అన్నమాట. దోషాలు పాపాలు వస్తాయి. ఇక్కడ గుడి చుట్టూ ఉన్న నాలుగు సైడ్ల నాలుగు వీధుల్ని మాడ వీధులు అంటారు. అస్సలు నడవకూడదు అన్నమాట. ఇంకా అంతే పెద్ద పెద్ద అక్షరాలతో బోర్డులు కూడా పెట్టిర్రు ఇక్కడ. అయితే ఇదివరకు ఇక్కడ ఇటు సైడ్ ఒక స్టాండ్ ఉండే అండి, అక్కడ ఉన్నదేమో అనుకున్నాం కానీ అక్కడ కూడా లేదు, చూసినాము. ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటారు కదండి, పద్ధతులు అనేవి మారుతూ ఉంటాయి కదా, ప్లేసెస్ కూడా మారుతాయి అన్నమాట. మేమైతే ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా నైట్ పూట చూడండి తిరుపతి ఎంత బాగుందో అసలు. అయితే నైట్ పూట ఇంకా చినుకులు పడుతుంటే ఇంకా బాగుందన్నమాట.
ఏమి నేను ఈ వీడియోలో చెప్పింది ఈ విషయం గురించి అయితే ఒక్కరు విని పాటించినా చాలండి. అంటే 90% అయితే తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు కనీసం ఒక 10% మంది అయినా ఉంటారు కదా, అందులో ఒక్కరికై తెలిసినా చాలా అన్నది నా ఉద్దేశం అన్నమాట. ఇంకా మేమైతే అన్నప్రసాదం దగ్గరికి అయితే వచ్చేసినాము. అన్నప్రసాదం కన్నా ముందు చెప్పుల స్టాండ్స్, రూమ్స్ ఉంటాయి, ఇంకా అక్కడ పెట్టేసినాం అన్నమాట. అసలు వేసుకురాకుండా ఉండాల్సింది అనిపించింది. ఇంకా బిల్డింగ్ లోపలికి అయితే వచ్చేసినాము. ఇంకా చూడండి ఆంజనేయ స్వామి ఇటు అటు గరుడ వాహనుడు ఉంటాడు. ఇవన్నీ తిరుమల కొండలండి. దేవుడు ఎక్కడున్నాడు, నదులు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రవహిస్తాయి, దేవుడు ఏ కొండ మీద ఉండు, మనం ఎట్లా నడిచి వెళ్ళాలి, ఎట్లా మొత్తం A to Z అనేది ఈ పెయింటింగ్లో ఉంటుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మస్తు వేసారు ఎవరో కానీ పెయింటింగ్ మాత్రం చాలా బాగా వేసారు. అన్నప్రసాదం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా చేతులు వాష్ చేసుకొని ఇంకా తినేయడమే, వెళ్ళేసి కూర్చొని. ఇంకా ముందైతే స్వీట్ పెడతారండి, కొంచెం కర్రీ, కొంచెం చట్నీ కూడా పెడతారు. స్వీట్ అయితే చాలా బాగుందండి అసలు. ఇంకా ముందు స్వీట్ అయితే తింటున్నాము. కాకపోతే ఒక విషయం చెప్పాలండి, ఇక్కడ కొంచెం వీడియో తీయాలంటే కొంచెం ఏమంటాం, కొంచెం బిడియంగానే అనిపిస్తుంది. భోజనం చేసేటప్పుడు కూడా వీడియోస్ ఫొటోస్ అయినా అన్న ఫీలింగ్ ఉంటుంది కదా ఎవరికైనా. అయ్యో ఇప్పుడు కూడా తీస్తారు అని ఇట్లా ఒక రకంగా ఏమన్నా చూస్తారో ఏమన్నా అంటారో అన్నది ఒక కొంచెము ఆ బిడియం అన్నది అయితే ఉన్నదన్నమాట. మా పాప అయితే తీస్తుంది వీడియో. ఇంకా భోజనాలు అయితే పెడుతుర్రు అన్నమాట. చాలా పెద్దగా ఉంటాయండి ఈ రూమ్స్ అన్నవి, చాలా పెద్దగా ఉంటాయి. ఇక్కడ మంచిగా శ్లోకాలు కనుక రాస్తారండి, భలేగా ఉంటాయి. ఇక్కడ ఉన్నది చూడండి. నేను ఇంకా మా పాప దగ్గర నుంచి నేను ఫోన్ తీసుకున్నా. అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం అనేసి ఇది అన్నపూర్ణ స్తోత్రంలో అన్నమాట. ఇట్లా ఇలాంటి శ్లోకాలు మొత్తము రూమ్లో నాలుగు వైపులా ఉంటాయి. దేవుని ఫొటోస్ ఉంటాయి. మంచిగా ఎప్పటికప్పుడు పూజ చేసి పెడతారన్నమాట దేవుని దగ్గర. చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ మేము ఒకటి రెండు సార్లు వచ్చినప్పుడు అయితే అసలు భోజనం చేయలేదండి. ఇక్కడ ఫస్ట్ టైం వచ్చినప్పుడు కనుక తెలుసు, అయినా వచ్చి చేయలేదు వీల్లేక. కానీ అట్లా కాకుండా కంపల్సరీగా వస్తే తిరుపతికి దేవుని దర్శించుకున్నాకనన్నా ముందైనా ఒకసారి అయితే ఖచ్చితంగా భోజనాలు చేయండి. కొన్ని వేల లక్షల మందికి రోజుకి భోజనాలు పెట్టడం అంటే అసలు మామూలు మాటలు కాదండి. తిరుపతిలోనే అది సాధ్యమవుతుంది, ఇన్ని లక్షల మందికి రోజుకి వంట చేసి పెట్టడం అన్నది. చూడండి, మాతృశ్రీ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రము, అన్నప్రసాద కేంద్రం. ఇప్పుడైతే బయటకు వచ్చేసినాము. కొంచెం షాపింగ్ చేసేది ఉండే. మాకు చిన్నప్పటి నుంచి నల్ల దారాలు అంటే ఇంకా తిరుపతి దారాలు అనేసి అంటాం అన్నమాట. మాకు అట్లా అలవాటు అయిపోయింది.
తిరుపతి దారాలు, నల్ల దారాలు అనేవి ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అయితే ఈసారి అయితే ఇట్లా దేవుని ప్రతిమలు అయితే చాలా అంటే చాలా క్లియర్ కట్గా మంచిగా నీట్గా ముద్రించారండి. అవి కీ చైన్ అయినా కానివ్వండి, చైన్స్ అయినా కానివ్వండి, A to Z ఏదైనా కానివ్వండి, మంచిగా తయారు చేసారనమాట ఈసారి. నేను అవి చూపిస్తుంటే మా బాబు పాపనేమో ఇంకా వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు చూపిస్తున్నారు అనమాట. టెడ్డి బేరు, గదలు అవన్నీ కనుక. మా పిల్లలు కూడా ఈ చైన్స్ అయితే తీసుకున్నా, చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి అసలు ఎంత బాగుంది, అసలు ఎంత క్లియర్గా దేవుని రూపం ముద్రించారు అసలు అయితే. దీనికన్నా ఇది ఇంకా బాగుందన్నమాట. ఫస్ట్ చూపించింది బాగుంది. అట్లా కనిపించట్లేదు సరిగ్గా అనేసి ఇట్లా తీస్తున్న వీడియో. ఇంకా చూడండి ఎంత బాగా కనిపిస్తుండో దేవుడైతే. మేము బొంగు పిల్లలు కనుక తీసుకున్నాము, కాకపోతే సరిపోతే సరిపోదు అనేసి ఇంకా కొన్ని అయితే తీసుకున్నాం అన్నమాట. ఇక్కడ చూడండి కుబేరుడిని తీసుకొని అంటే మనం ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. అంటే వెంకటేశ్వర స్వామి కుబేరుని దగ్గరే అప్పు తీసుకొని పద్మావతి అమ్మవారిని అయితే పెళ్లి చేసుకున్నారనమాట. ఇప్పటికే ఆయనకి వెంకటేశ్వర స్వామి వడ్డీని కడతనే ఉన్నాడు అనమాట. కడతనే ఉండాలి కూడా. ఇంకా అట్లా షాపింగ్ అయితే వచ్చినాము. చూడండి ఎంత బాగున్నాయో అసలు అయితే. దేవుని ప్రతిమలు కూడా చాలా బాగున్నాయండి. బ్రాస్ ఐటమ్స్ అయితే ఎంత బాగున్నాయో అసలు. కొనాలనుకున్నా కానీ అసలు కుదరలేదండి కొనడం అయితే. ఇంకా మీదైతే తెల్లారి పొద్దున పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్దామనేసి మేము 6:30 7 కల్లా రెడీ అయితే వచ్చినాము. ఇక్కడికి బస్ స్టాప్ దగ్గరికి వచ్చి ఉన్నాము. వెహికల్ అయితే మాట్లాడుకుంటున్నాం అన్నమాట. చాలా రేట్స్ చెప్తుర్రండి పద్మావతి అమ్మవారి దగ్గరికి శ్రీకాళహస్తి వెళ్ళడానికి అయితే 4-5 థౌజండ్ అయితే చెప్తుర్రు స్టార్టింగ్లో. మాకైతే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే టైం పట్టింది. అంటే ఒక్కరితోనే మాట్లాడి రావడం అయితే కుదరదు కదా, ఒక నలుగురు ఐదుగురితో అట్లా మాట్లాడినాము. కాకపోతే ఫస్ట్ మాట్లాడిన అతనే వచ్చిండు అనమాట. ఇంకా మా పాపకి డ్రెస్ అయితే నేను వేణుగోపాల స్వామి గుడి దగ్గర తీసుకున్నది, ఇక్కడ తిరుపతిలోనే ఒకరోజు ముందు తీసుకున్నది అది. మేమైతే ఇంక ఇట్లా ఉన్నామన్నమాట. ఇంక ఫస్ట్ మాట్లాడిన అతనే ఒక అంకులే వచ్చి ఇంక వస్తా అనేసి వచ్చిండు అనమాట. చూడండి మా పాపనే పాట పాడుకుంటుంది, ఆమెనే డ్యాన్స్ చేసుకుంటుంది. అట్లా ఆమె ఇష్టం అంతే. ఆమెకి ఎక్కడైనా ఉండనియండి, ఆమెకి ఇష్టం వచ్చిన ఆమె పాట ఆమె పాడుకోవాలి, ఆమె డ్యాన్స్ చేసుకోవాలి అంతే. మేమైతే రేటు మాట్లాడుకునేసి వెహికల్ అయితే వెళ్తున్నాము. ఆ రెండు టెంపుల్స్కి అంటే పద్మావతి అమ్మవారి టెంపుల్, శ్రీకాళహస్తి టెంపుల్కి వెళ్ళడానికి 2,500 అయితే తీసుకున్నారండి మాకు. అది పిల్లలిద్దరు, మేము పెద్దోళ్ళం ఐదుగురము. అంటే రేట్ ఎందుకు చెప్తానంటే మీరు కూడా ఎప్పుడైనా వస్తే మీకు తెలుస్తుంది కదా, ఒక ఐడియా అనేది ఉంటుంది కదా, ఈ నుంచి ఈడికి ఇంత అనేసి. అయితే మేము ఇంకా కిందికైతే వెళ్తున్నాము. ఇంక ఈ వీడియోస్ అయితే మా పాపనే తీసిందండి. నాకైతే వామిటింగ్స్ అయితే అందుకే మా పాపకు ఫోన్ ఇచ్చి నువ్వు వీడియోస్ తీసేసి నేను గట్టిగా కళ్ళు మూసుకొని నిద్రపోతా అనేసి చెప్పి నిద్రపోయినా అన్నమాట.
అయితే ఇక చూడండి, మనం వెళ్తుంటే అలిపిరి మెట్ల మార్గము వెనుక కనిపిస్తుంది అన్నమాట. అసలు మేము ఇట్లా రావాలనుకున్నాం, కుదరలేదండి. నెక్స్ట్ సారి అయినా అలిపిరి మెట్ల మార్గం నుంచి అయితే రావాలనుకుంటున్నాం. ఇప్పుడు కనిపిస్తుంది కదా అక్కడ, అదే అన్నమాట. అది ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇది అంత హైట్లో ఉండవట అండి మెట్లు, ఈజీగా రావచ్చు అంట. ఎక్కువ మెట్లు ఉంటాయి కానీ హైట్ తక్కువ ఉంటాయి. కొన్ని దుక్కులు అయితే ఇట్లా రోడ్డు పక్కనే ఉంటుందండి దారి అయితే, ఆ మార్గం అన్నది. అయితే నేను ఒకటి చెప్పాలనుకుంటానండి. ఒకటి మనకి సినిమా డైలాగ్ ఉంది కదా, బద్రీనాథ్ సినిమాలో తమన్నా అంటది, నారాయణ పర్వతం మట్టి ఇది, ఈ మట్టిలో అణువణువున ఆ నారాయణమూర్తి ఉన్నాడు అనేసి. అలాగే ఈ ఏడు కొండలలో కూడా ఆ వెంకటేశ్వర స్వామి అణువణువున ఉంటాడండి. దానికి సాక్ష్యం అయితే మనం చూపించాల్సిన అవసరం లేదు. ఆ ఏడు కొండలను చూస్తే ఆ దేవుని రూపం అయితే కనిపిస్తుంది కదా, అట్లా అన్నమాట. అందుకే నాకు ఎట్లాగో చూసే అవకాశం అయితే లేదు. వామిటింగ్స్ అయితే గట్టిగా కళ్ళు మూసుకొని అయితే నిద్రపోతా. అందుకే మా పాపకు ఫోన్ ఇచ్చి వీడియో అయితే తీయమని చెప్పిన, కనీసం వీడియోలన్నా చూసుకొని ఆనందించవచ్చని. ఇప్పుడు చూసారా, అదే అలిపిరి మెట్ల నడక మార్గం అన్నమాట. కానీ ఎంత నార్మల్ వాళ్ళకైనా వామిటింగ్స్ కాని వాళ్ళకైనా కూడా ఇట్లా ఇవి రింగు రింగులుగా ఇట్లా రౌండ్ రౌండ్గా ఉంటాయి కాబట్టి చాలామందికి అయితే వామిటింగ్స్ అయితే కళ్ళు తిరుగుతాయండి. ఇక్కడ మాత్రం డ్రైవింగ్ చేయాలంటే పర్ఫెక్ట్గా వచ్చి ఉండాలి. ఇట్లా సడన్గా షార్ట్ కట్స్ తీసుకోవాలి. ఈ అంకుల్ అయితే చాలా పర్ఫెక్ట్ ఉన్నట్టున్నది, చాలా బాగా నడుపుతుండ అనమాట బండి అన్నది. అయితే మేము వస్తుంటే మా పక్కన ఒక వెహికల్ అయితే డోర్ సరిగ్గా పడలేదండి. ఒక 4-5 సార్లు చెప్పినా వాళ్ళకి వినపడట్లేదు, మరి అర్థం కావట్లేదు తెలియదు. వాళ్ళైతే డోరు సరిగ్గా లేదు, వేసుకోండి వేసుకోండి అని అంకుల్ ఒకటే చెప్తుండ ఆ బండికే అన్నమాట. వాళ్ళు స్పీడ్గా పోతే స్పీడ్గా, స్లో పోతే స్లోగా పోనిస్తుండు అంకులు. చాలా మంచోడట్టుంది. వాళ్ళు డోరు సరిగ్గా వేసుకునేదాకా వాళ్ళ అమ్మటే పోయి హారన్ కొట్టి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి ఆ డోరు వేయించిండు అనమాట అంకులు. అట్లా కొన్ని కొన్నిసార్లు ప్రమాదాలు ముందే రాబోతా అంటే ఇట్లా మనుషుల రూపంలో దేవుడు వచ్చి కాపాడతాడు అనుకుంటా నాకు తెలిసి. ఇంకా ఏడు కొండలు చూడండి ఎట్లా కనిపిస్తున్నాయి, అసలు చాలా బాగా కనిపిస్తున్నాయి. నాకైతే లైవ్లో చూసే అదృష్టం అయితే లేదులేండి, ఇంకా నేను కూడా వీడియోలోనే చూస్తున్నా. ఇంకా ఇప్పుడైతే మనం కొండ నుంచి అయితే కిందికి వస్తున్నాము. ఇంకా చూడండి అసలు తిరుపతి అయితే చాలా పెద్దగా ఉందండి అసలు. ఇంకా వీడియోలో అంతా కనిపించట్లే కానీ మనకు లైవ్లో మాత్రం చాలా పెద్దగా మస్తు బిల్డింగులు అయితే సిటీ మొత్తం కనిపిస్తుంది కొండ మించి, అంటే మధ్యలో నుంచి చూస్తే సిటీ మాత్రం చాలా పెద్దగా ఉందండి తిరుపతి సిటీ. అమ్మో ఈ మూలలు ఏంటో, అమ్మో అసలు కట్టేటప్పుడు కూడా ఎట్లా కట్టిరో అండి ఈ రోడ్స్ అన్నవి. చాలా సంవత్సరాల టైమే పట్టినాలే.
చూడండి తిరుపతి సిటీ ఎంత బాగుందో అసలు. ఈ నుంచి మనం పద్మావతి అమ్మవారి గుడికి అయితే వెళ్ళాలి ఇప్పుడు. ఇంకో ఇదే కార్ అండి. అప్పటి నుంచి ఇంకా వాళ్ళు ఇంకా డోర్ వేసుకోలేదండి, వాళ్ళు వెనకనే వస్తున్నారని చెప్తున్నాం అనమాట. ఇంక ఇప్పుడు గట్టిగా కొంచెం ఆపి గట్టిగా చెప్పేసరికి వాళ్ళైతే డోర్ సరిగ్గా వేసుకున్నారనమాట. ఈ డోర్ అనేది ఇట్లా ఇట్లా ఊగుతుందన్నమాట అసలుకే. ఎప్పుడైనా సరే ఇలాంటి జర్నీలు చేసినప్పుడైనా ఎప్పుడైనా సరే సో మనము వెహికల్స్లో కూర్చున్నాక డోర్లు సరిగ్గా పట్టినాయా లేదా అన్నది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఇంకా చూడండి ఏడుకొండలు ఎట్లా కనిపిస్తున్నాయో. ఇంకా కిందికైతే వచ్చేసినాము తిరుపతికి. మా పాప పర్లేదండి, బాగానే వీడియోస్ తీసింది. ఇంకా చూడండి ఎంత బాగున్నాయో. అయితే పద్మావతి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసినాము. కాకపోతే ఇక్కడ వీడియోస్ అయితే ఏం తీయలేదండి. ఇంకా వెహికల్ అనే ఫోన్స్ లగేజ్ అన్నీ ఇక్కడే ఉంచేసి మేము వెళ్ళేసి దర్శనం చేసుకొని వచ్చినాము. మాకు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టైం పట్టింది అమ్మవారిని దర్శించుకోవడానికి. మంచిగా కొంచెం ప్రసాదం పెడుతుర్రు, కుంకుమ ఇస్తుర్రు, మంచిగా అనిపించిందండి అమ్మవారి దగ్గర కూడా. ఇక్కడ ఫస్ట్ టైం అండి పద్మావతి అమ్మవారి దగ్గరికి మేము రావడము. ఇక్కడ వెహికల్ అయితే ఆపేసి వెళ్ళేసి వచ్చినాం అన్నమాట. ఇంకా ఏడుకొండలు చూడండి, దేవుని ఫేస్ ఇప్పుడు చూడండి క్లియర్ కట్గా కనిపిస్తుంది. నుదురు, ఇట్లా కనుబొమ్మలు, ముక్కు, పెదాలు ఇవన్నీ గదవ మంచిగా కనిపిస్తున్నాయి. ఇక్కడ కొంచెం జూమ్ చేసుకొని కొంచెం కండ్లను చిన్నగా చేసి చూస్తే ఇటు కొన నుంచి ఇట్లా మధ్య వరకు చూస్తే కరెక్ట్గా కనిపిస్తుంది అండి. మీరు కొంచెం ఆపన్నా చూసుకోండి, మీకు కూడా తెలుస్తుంది. నేను ఇదివరకు పెట్టిన వీడియోలలో అయితే కనిపిస్తుంది మంచిగా, ఇప్పుడు కూడా కనిపిస్తుంది అన్నమాట. మేమైతే వెళ్తున్నాము అక్కడికే. ఒక 40 కిలోమీటర్స్ అట్లా ఉంటుందంట ఇక్కడ నుంచి, తిరుపతి నుంచి శ్రీకాళహస్తి. కానీ ఆ చెట్లు అవన్నీ చూస్తుంటే ఎంత బాగున్నాయో అండి అసలు అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఇదే లాస్ట్ వీడియో అండి తిరుపతికి సంబంధించి అయితే. ఇంకా వీడియోస్ అయితే ఏం తీయలేదు, నాకు ఫీవర్ వచ్చింది. ఇంకా మా పిల్లలు మా చెల్లి తీసినాయి. ఇంక శ్రీకాళహస్తి వరకు కొన్ని కొన్ని ఉంటే పెట్టేసిన అనమాట. ఇది కనిపించేది శ్రీకాళహస్తి గుడి, శివుని గుడి అన్నమాట. అలాంటి 4 గోపురాలు ఉంటాయి. అసలు ఎంత పెద్ద గుడి అండి అసలు అయితే. బయట నుంచి అంత ఏం కనిపించదు కానీ లోపలికి వస్తే వెళ్తే మాత్రం కనీసం అంటే కనీసం ఒక గంట నార్మల్ దర్శనమైన జనాలు ఉన్నా లేకున్నా గంట పడుతుందండి ఆ గుడి మొత్తం తిరగడానికి, దేవుళ్ళని దర్శించుకోవడానికి. చూడండి నేను మంచిగా కళ్ళు మూసుకొని అయితే పడుకున్న, వామిటింగ్స్ అయినాయి బాగా నాకు.
మేమైతే దగ్గరికి వచ్చేసినాం. ఇంకా ఇక్కడ రాహుకేతు పూజ కూడా చేస్తారండి. మన దేశంలో రాహుకేతు పూజ చేసుకోవాలంటే ఎవరైనా ఇక్కడికి రావాల్సిందే అన్నమాట. బాగా ఫేమస్. ఇక్కడ అమ్మవారు కూడా ఉంటారు, జ్ఞానప్రసూనాంబ అమ్మవారు. మన 18 అష్టాదశ శక్తి పీఠాలు ఉంటాయి కదా, ఇది ఒక శక్తిపీఠం అన్నమాట. ఇప్పుడు రాహుకేతుది ఒకటి స్పెషల్, ఇక్కడ అమ్మవారి శక్తి పీఠాలలో ఒకటి స్పెషల్. ఇంకోటి వచ్చేసి పంచభూత లింగాలలో వాయులింగం, ఇక్కడ ఉన్న శివలింగము వాయులింగం అన్నమాట. ఇక్కడ మూడు స్పెషల్స్ అన్నమాట, మూడు ప్రత్యేకమైనవి ఒకే దగ్గర ఉండడము చాలా. ఇది గుడి ఎదురుగా అన్నమాట. చూడండి ఆంజనేయ స్వామి ఎంత బాగున్నాడో. ఎక్కడ పోయినా ఆంజనేయ స్వామి ఉంటాడండి అసలు. ఇది గుడి మాది దర్శనం కనుక అన్నీ అయిపోయినాకండి. పైన శివుడు పార్వతి మంచిగా కనిపిస్తారు. మీరు ఎప్పుడైనా తిరుపతి వెళ్తే మాత్రం మీకు అవకాశం ఉంటే శ్రీకాళహస్తికి వెళ్ళండి, వెళ్ళేసి దేవుని దర్శించుకోండి. అసలు ఎంత బాగుంటాడో అండి దేవుడు. అసలు చాలా అంటే చాలా దేవుళ్ళు ఉంటాయి. ఇంకా ఓన్లీ ఒక శివుడే కాదు, చాలా దేవుళ్ళు ఉంటారు, దేవతలు ఉంటారు. ఇది ఒక పోయిన సంవత్సరం వచ్చినామండి, ఒకసారి వచ్చినాము, ఇది రెండోసారి అన్నమాట. అనుకోకుండా వచ్చినాము అప్పుడు నేనైతే అవాక్ అయిపోయినా, షాక్ అయిపోయినా అన్నమాట. ఇక్కడ పైన కనిపించే ఇది మెయిన్ గుడి అన్నమాట. పైన వచ్చేసి వేరే చిన్న గుడి ఉంటుంది. ఇలాంటి నాలుగు ఉంటాయి అన్నమాట గోపురాలు. ఇది గుడికి ఎదురుగా బయట అండి, రోడ్డు దగ్గర జల వినాయకుడు అంట కింద ఉన్నాడు అన్నమాట, రోడ్డుకి కింది సైడ్లో. ఇక్కడ అగరవత్తులు అంటే దేవుని పూజకు సంబంధించినవి ఉంటాయి కదా, వాటితో అగరవత్తులు చేసి అవి కూడా అమ్ముతుర్రు అన్నమాట. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా పొరపాట్లు ఉంటే క్షమించండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే మా వీడియోస్ మీకు వస్తాయి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాము. ఇప్పటి వరకు అయితే ఇంకా తిరుపతి వీడియోస్ అయితే అయిపోయినాయండి. ఇంకా thank you so much ఇప్పటి వరకు ఓపికగా ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.